Friends, welcome back to our channel. గుజరాత్లోని ద్వారకా నగరంలో ఉన్న పురాతన హిందూ దేవాలయం ద్వారకాధీశుడి ఆలయం. ఈ ఆలయం శ్రీకృష్ణుడికి అంకితం చేయబడింది. హిందూ మతంలోని నాలుగు ధామాలలో ఒకటిగా పరిగణించబడుతోంది. ద్వారకా నగరాన్ని శ్రీకృష్ణుడు స్వయంగా నిర్మించారని నమ్ముతారు. ఈ ప్రదేశం ఆయన లీలలతో ముడిపడి ఉంది. ద్వారకాధీశ ఆలయం శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయం గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకా నగరంలో ఉంది. ఈ ఆలయం అసలు నిర్మాణం దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుని మనవడు వజ్రనాభుడు చేశాడని నమ్ముతారు. ప్రస్తుతం భక్తులు దర్శించుకుంటున్న ఆలయం పదిహేను నుంచి పదహారవ శతాబ్దంలో నిర్మాణం విస్తరించబడింది. ఈ ఆలయం దాని వైభవం, అందమైన శిల్పాలకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయ శిఖరం డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు మీటర్ల ఎత్తు ఉంటుంది. ఈ శిఖరంపై ఒక పెద్ద జెండా ఎప్పుడూ రెపరెపలాడుతుంటుంది. ఈ ఆలయం ఐదు అంతస్తుల నిర్మాణం, డెబ్బై రెండు స్తంభాలపై ఆలయం ఆధారపడి ఉంది. దీని శిఖరం డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు మీటర్ల ఎత్తు. ఆలయం సున్నపురాయితో తయారు చేయబడింది. ఇప్పటికీ దీని సహజ అందాలను కోల్పోకుండా భక్తులను, పర్యాటకులను ఆలయాన్ని శ్రీకృష్ణుడు నిర్మించిన ద్వారకా నగరంలో నిర్మించబడిందని నమ్ముతారు. శ్రీకృష్ణుని మనువుడైన వజ్రనాభుడు హరిగృహం అనే ఆలయాన్ని నిర్మించాడు. శ్రీకృష్ణుని ముని మనువుడైన వజ్రనాభుడు ఒక గొడుగు తరహాలో ఆలయాన్ని నిర్మించి తన తాతగారైన కృష్ణుని ప్రతిమను ప్రతిష్ఠించాడు. ఆది శంకరాచార్యులు ద్వారకాధీష్ ఆలయాన్ని పునరుద్ధరించారు. కాలక్రమంలో వివిధ పాలకుల హయాంలో ఆయా కాలానుగుణంగా అనేక మార్పులు జరిగాయి. ఈ ఆలయం వైష్ణవ భక్తులకు ఒక ముఖ్యమైన తీర్థయాత్ర స్థలం. వైభవంగా జరుపుకుంటారు. ద్వారకాధీశ ఆలయం శ్రీకృష్ణుడి జన్మాష్టమి తర్వాత ధనకానను పంపిణీ చేసే ప్రత్యేక సంప్రదాయం ప్రసిద్ధి చెందింది. ఢంకానాను దోచుకునే సంప్రదాయం ఇక్కడ చాలా సంవత్సరాలుగా ప్రబలంగా ఉంది. ఈ సంప్రదాయాన్ని ప్రతి సంవత్సరం జన్మాష్టమికి జన్మాష్టమికి ఒక రోజు ముందు శ్రీకృష్ణుని జన్మని గుర్తు చేసుకోవడానికి జరుపుకుంటారు. ఈ ఆలయం మతపరమైన దృక్కోణం నుంచి మాత్రమే ముఖ్యమైనది కాదు, ఇది భారతీయ కళా సంస్కృతికి ఒక ప్రత్యేకమైన ఉదాహరణ కూడా నిలుస్తోంది. చుట్టుపక్కల అనేక ఇతర పుణ్యక్షేత్రాలు మరియు ప్రాచీన స్థలాలు ఉన్నాయి. ఇవి భక్తులకు మరింత ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. ఈ ఆలయం సముద్ర తీరాన ఉండటం వలన ఇది ప్రకృతి దేవితో మమేకమై ఉన్నదిగా భావించబడుతోంది. ఆలయ సమీపంలో ఉన్న రుక్మిణీదేవి ఆలయం, నంద భవన్, గోపీనాథ్ మందిర్ వంటి ప్రదేశాలు కూడా పర్యాటకుల ఆసక్తిని రేకెత్తిస్తాయి. ద్వారకలోని సముద్రం క్రింద శాతవాహనుల కాలానికి చెందిన పురాతన నిర్మాణాలు కనుగొనబడినట్లు పురావస్తు శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఇవి శ్రీకృష్ణుని కాలంలో ద్వారక ఒక ప్రముఖ రాజధానిగా ఉండేదన్న నమ్మకానికి బలాన్ని చేకూరుస్తాయి. ఈ ప్రాంతం పవిత్రతతో పాటు చారిత్రక ప్రాముఖ్యతను కలిగి ఉండటంతో ద్వారకాధీశ ఆలయం సందర్శించే వారికి అది ఒక ఆధ్యాత్మిక యాత్రగా మాత్రమే కాక భారతీయ చరిత్రలో ఒక సాహస యాత్రగా కూడా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.